హర్యానాలో ప్రతి 8 ఓటర్లలో ఒకరు ఫేక్. రాహుల్ గాంధీ సంచలన ఆరోపణలు. నేడు కార్తీక పౌర్ణమి సందర్భంగా అన్ని ఆలయాల్లో శైవక్షేత్రాలకు పోటెత్తిన భక్తులు. మంగళగిరి శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆలయంలో మహాపడి పూజ పాల్గొన్న మంత్రి నారా లోకేష్. సీఎం రేవంత్ కు కిషన్ రెడ్డి సవాల్. రేవంత్ 6 గ్యారంటీపై చర్చకు రా అంటూ సవాల్ చేసిన కిషన్ రెడ్డి. YS జగన్ తప్ప మిగిలిన 10 మంది వైసీపీ ఎమ్మెల్యేలు జీతాలు తీసుకుంటున్నారు. హాట్ కామెంట్స్ చేసిన స్పీకర్ అయ్యన్న పాత్రుడు. నేడు జూబ్లీ హిల్స్ ఎన్నికల ప్రచారంలో పాల్గొన్న సీఎం రేవంత్ రెడ్డి కాంగ్రెస్ పార్టీ మళ్లీ గెలవడం ఖాయమంటూ స్పష్టం. హర్యానా ఎన్నికల్లో భారీగా అక్రమాలు జరిగాయని కాంగ్రెస్ అగ్రనేత, లోక్సభలో ప్రతిపక్ష నేత రాహుల్ గాంధీ సంచలన ఆరోపణలు చేశారు. హర్యానాలోని ప్రతి 8 మంది ఓటర్లలో ఒకరు ఫేక్ ఓటరేనని ఆ రాహుల్ సంచలన వ్యాఖ్యలు చేశారు. రాష్ట్రంలో మొత్తంగా 12.5% మంది ఫేక్ ఓటర్లు ఉన్నారని తెలిపారు. బ్రెజిల్ కు చెందిన మోడల్ ఒకరు హర్యానా ఎన్నికల్లో సీమా స్వీటీ సరస్వతి పేరుతో 3 సార్లు ఓటేసిందని ఆయన చెప్పారు. ఒకే మహిళ ఒకే ఫోటోతో వేర్వేరు పోలింగ్ బూతులలో 100 ఓట్లు వేసిందన్నారు. రాహుల్ గాంధీ సాక్ష్యాలతో పాటుగా ఈ ఆరోపణలు చేశారు.
What we are saying, and we are absolutely going to prove it to you 100% using data. And I want the young people of India, Gen Z, to understand this clearly, because this is about your future. What is being done is being taken from you. You're being stolen from, your future is being destroyed. So it's important that you listen and you watch. And as I've said multiple times, I take what I'm saying on this stage very seriously. I'm questioning the Election Commission. I'm questioning the democratic process in India. So I'm doing it with 100% proof. So we are pretty sure that a plan was put in motion to convert Congress's landslide victory into a loss. And the result was
मैंने शुरू से ये कहा है कि भारतीय जनता पार्टी एक तरफा सरकार बना रही है। हमारे पास सारी व्यवस्थाएं हैं, आप चिंता मत करिए।
Now, please notice the smile on his face. And please notice the word